ముఖ్యమంత్రిగా ఉండగా కలిసారా?
కలిసాను, హైదరాబాద్ వచ్చాను.
హుహు.
కానీ ఊరికే కలిసాను అందుకంటే.
అంతే. హ్మ్.
అక్కడ వెంకయ్య, అంకయ్య కాదు వెంకయ్య అవార్డు ఇచ్చారు నాకు, Venkaiah Naidu గారు.
ఆ! ఓకే. Pingali Venkaiah award, Raghupathi Venkaiah award.
అదే అన్నీ ఏవో వస్తున్నాయి అన్నీ, పద్మభూషణ్ నందికి రాలేదు, ఆయన ఇవ్వలేదు.
అవును. హుహు.
కానీ ఆయన అది నిరూపిద్దామని అక్కడ స్థాపించారండి.
అవును.
అదే అంచేతే మరి వాళ్ళ పిల్లలు కూడా చాలా మంచివాళ్ళు, చాలా గొప్ప.
హ్మ్.
ఆయన ఎన్నో కష్టాలు వచ్చాయి ఆయనకు కూడా, కానీ అవన్నీ తట్టుకొని ఆయన పదవి ఉండాలి అని అదొక్కటి ఉందండి రామారావు గారి దగ్గర, చాలా మంచిది.
అవును. హ్మ్. ఇప్పుడు క్లాసికల్ సంగీతం నేర్చుకోవాల్సిన అవసరం ఉందండి సినిమా పాటలకి?
నేను నేర్చుకున్నాను మరి, నా పనిష్మెంట్ ఎందుకంటారా?
<laughs> అదే. <laughs> అదే.
ఎవరిష్టం వాళ్ళదండి.
హుహు.
కొంతమంది నేర్చుకోకుండానే పాడతారు. ఇప్పుడు బాలు గారు నేర్చుకోకుండానే పాడారన్నారు, పాడారా లేదా?
అవును. అంతే పాడారు కదా!
సంగీతం పాడారా లేదా?
అవును.
అంటే అంత లోతుకు వెళ్ళలేదండి. నేను కంప్లీట్ కచేరీలు చేసేదానండి, క్లాసికల్ కచేరీలు, ఆల్ ఇండియా రేడియోలో కచేరీ, మద్రాసు రేడియోలో కూడా వచ్చేది.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
ఒకసారి ఆడిషన్కి రమ్మన్నారు, నేను వెళ్ళలేదు, పాటలు ఎక్కువైపోయాయి నాకు, అది కట్ చేశారు నన్ను, క్లాసికల్కి కట్ చేశారు.
హ్మ్. ఓకే. హుహు. ఓకే.
వాళ్ళ రూల్స్ కదండి, ఇండియా రూల్స్ కదా.
అవును. అవునవును.
అట్లాగా వచ్చి బయటపడి ఏదో నాకు భిక్ష పెట్టిన తొలి భిక్ష పెండ్యాల నాగేశ్వరరావు గారు దగ్గరుండి నాకు అన్నీ చెప్పించి, ఆయన నిజంగా మర్చిపోలేను, చాలా మంచి ఆయన, చాలా మంచి ఆయన.
ఓకే. హుహు. హ్మ్.
ఎందుకు అలాంటి వాళ్ళదంతా నాకు చూపెట్టాడు దేవుడు.
అదే.
ఇటు రామారావు గారు, అటు నాగేశ్వరరావు గారు, వాళ్ళ పిల్లలు చల్లగా ఉండాలండి.
అదే.
ఉన్నారు వాళ్ళు.
అవును.
ఒకసారి దుబాయ్లో ఏదో అవార్డు ఇస్తే వెళ్ళానండి.
హ్మ్.
ఫస్ట్ డే వచ్చి అరబ్ వాళ్ళది, బాలయ్య గారు వచ్చారు. అంటే ఆయన తెలుసు కదా, దొర దొరమని అంటారు. సుశీల్ గారు మన ఇద్దరు పాడేద్దామండి అన్నారు. ఏ పాట? నన్ను దోచుకొందువట్టి వెన్నెల దొరసాని కన్నులలో దాచుకొ నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి. గొంతు బాగుందా?
బావుంది. అద్భుతంగా ఉంది.
నేను కూడా పాడను, దమ్ లేదు. అది పాడేద్దాం అన్నారు ఆయన.
హ్మ్.
రేపు పాడేద్దాం తెలుగు, రేపు తెలుగు వాళ్ళదండి, మీరు రావాలి.
హ్మ్.
మరి నన్ను వాళ్ళు తీసుకురావాలి కదండి.
అంటే బాలు గారా? బాలు గారన్నారా?
బాలు గారు కాదు, Balakrishna గారే అన్నారు స్టేజ్ మీద.
ఆ! Balakrishna గారే. ఆ!
ఈయన ఇన్వైట్ చేశారు తమిళ్కి, తమిళ్ నన్ను చూశారు.
ఓకే. హ్మ్.
అమ్మా రేపు పాడేద్దాం ఆ పాట, రెడీగా ఉండండి. ఇప్పటికొచ్చి అవ్వలేదు.
<laughs>
వీళ్ళు తీసుకురావాలి కదండి నన్ను, హోటల్లో దింపేసి. తెలుగు వాళ్ళది అయిపోయింది కదా, తమిళ వాళ్ళు అయిపోయింది కదా, అంతే.
హ్మ్.
తెలుగు వాళ్ళది నన్ను ఎవరూ పిలవలేదు, నేను ఉండిపోయాను.
హ్మ్.
ఇప్పుడు అదొకటి ఉంది, మా ఇద్దరు పాడాలి.
ఆ! <chuckles>
అంచేత 27 ఏదో పెట్టారు రామారావు గారు.
అవును. అవును.
ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాను దీని మూలకంగా, వచ్చి పాడండి, ఇది కొరత ఉండిపోతుంది నాకు.
మే 27 తారీఖున. <laughs> అదే. Balakrishna బాలయ్య గారు మీరు పాడితే, బాలు గారి ప్లేస్‌లో బాలయ్య గారు వచ్చినట్టే.
అవును అంతే కదా, చాలా తమాషాగా ఉంటుందిలేండి, అలా కులాసా మాట్లాడుతున్నారు తమాషా.
<laughs> అదే.
వాళ్ళు చాలా మంచి, అంటే సినిమా లోకం అదొక లోకం అండి, అంతే.
హ్మ్. అవును.